భూమి మీద భూకంపాలు వస్తాయి. అంతేకాకుండా అది సముద్రం నుండి బయటికి వచ్చే సమయంలో ప్రపంచం ఒక భయంకరమైన కాలంలో ఉంటుంది. అది ఉద్భవించినప్పుడు భూమిలో ప్రళయం వస్తుందని జూయిస్ మైథాలజీలో ఉంది. ఈ లివియతాన్ పాము యొక్క భారీ పరిమాణం మరియు శక్తి వల్ల భూమి మీద భయంకరమైన విధ్వంసం సంభవిస్తుంది. ఈ భారీ పాము భూమిని కదిలిస్తే ప్రపంచమే భయంతో వణికిపోతుంది. దాని ఊపిరి భూమిపై పెద్ద అగ్నిపర్వతంలాగా పేలుతుంది. అనేక ప్రాంతాల్లో భారీ సునామీలు ఏర్పడతాయి. ఈ పాము ఆకాశంలోకి ఎగిరి భూమిని తిరిగి చూస్తే దాని తల భూమి వైపుకు తిరిగినప్పుడు సూర్యుడిని కూడా కంపివేసే అంత పెద్దగా ఉంటుందని చెప్తారు. ఈ లివేతాన్ని ఎదిరించడానికి ఎవరూ లేరనిపించొచ్చు, కానీ జ్యూస్ పురాణాల ప్రకారం మంచివారు మాత్రమే దేవుణ్ణి ఆరాధిస్తారు. అలా ఆరాధించినప్పుడు దేవుడు వారిని స్వర్గానికి తీసుకెళ్తాడు. చివరికి దేవుడు లివేతాన్ని ఎదిరించి దాన్ని నాశనం చేసి విజయాన్ని సాధిస్తాడు. ఆ తర్వాత భూమిపై మంచి వాళ్ళు మాత్రమే మిగులుతారు. ఇదంతా జ్యూస్ మైథాలజీలో ఉంది. బైబిల్లో కూడా ఈ క్రియేచర్ గురించి ఏమని ఉందంటే, ఈ భూమి మీద మనుషులకి అధికారం ఇచ్చి అన్ని జంతువుల్ని మనుషులకి లోబడేటట్టుగా చేశాడని, ఒక్క జంతువుని మాత్రం మనుషులు లోపరుచుకునేటట్టుగా ఉండదని, అదే మనం మాట్లాడుకుంటున్న క్రూరమైన జంతువు లివియతాన్. నాకు ఈ బైబుల్ అధ్యాయాలు అవి సరిగ్గా తెలియవు, అర్థం చేసుకోండి. బైబిల్లో God created the great sea monster అని క్లియర్ గా ఉంటుంది. ఈ ప్రపంచం సృష్టించిన తర్వాత ఐదవ రోజున ఈ మాన్స్టర్ ని సృష్టించారని మెన్షన్ చేసి ఉంది. అండ్ బైబిల్లో ఇది కూడా ఉంది, you broke the heads of Leviathan in pieces అని ఉంటుంది. అంటే లివియతాన్ కి ఒకటి కంటే ఎక్కువ తలలున్నాయని, దేవుడు వాటిని తొలగించాడని బైబిల్లో ఉంది. అండ్ రీసెంట్ గా వైరల్ అవుతున్న ఈ గూగుల్ మ్యాప్స్ లోని ఆకారాన్ని చూసి ప్రపంచమంతా ఇదే లివియతాన్ అని నమ్ముతుంది. అండ్ ఈ క్రియేచర్ ఇప్పుడు మేల్కొంది. అండ్ ఈ సముద్రపు జీవులన్నీ భయపడి బయటకు వచ్చేస్తున్నాయని జనాలందరూ నమ్ముతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనుషులు కేవలం ఫైవ్ పర్సెంట్ సముద్రాన్ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేశారు. మనుషులు వెళ్ళింది కేవలం పది కిలోమీటర్ల లోతు వరకు మాత్రమే. ఇంకా మహాసముద్రం ఎంతుందో ఎవరికి తెలియదు. అందుకే జనాలు లివేతాన్ ఉందని చాలా బలంగా నమ్ముతున్నారు. బట్ వీటన్నిటికీ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. అయితే ఈ గూగుల్ మ్యాప్స్ లో కనిపించేది ఏంటంటే సోటియా ప్లేట్స్ అని ఉంటాయి, టెక్టానిక్ ప్లేట్స్. అవి సౌత్ ఆఫ్రికాకి అంటార్క్టికాకి మధ్య లొకేట్ అయి ఉన్నాయి. ఈ గూగుల్ మ్యాప్స్ ని జూమ్ అవుట్ చేసి చూస్తే ఈ ప్లేట్స్ అన్ని రీఅసెంబుల్ అయ్యి ఒక స్నేక్ షేప్ లాగా కనిపిస్తుంది, అంతే. మరి ఈ సముద్రపు జీవులు దేన్ని చూసి భయపడి ఒడ్డుకొచ్చేస్తున్నాయంటే దానికి కూడా వ్యాలిడ్ సైంటిఫిక్ రీజన్ ఉంది. ఒరిస్సా బార్డర్ లో సెవెన్ లాక్ టర్టిల్స్ వచ్చాయి. అవి ఎవ్రీ ఇయర్ వస్తాయి. ఎందుకు వస్తాయంటే మాస్ నాస్టింగ్ చేయడానికి, అంటే గుడ్లు పెట్టడానికి. ఇవన్నీ ఆల్వ్యూ రెడల్ టర్టిల్స్. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఎక్కడ పుట్టాయో అక్కడే మాస్ నాస్టింగ్ చేయడానికి వస్తాయి. కేరళలో చాలా ఫిషెస్ ఒడ్డుకు రావడాన్ని చూసాం కదా, వాటినే సాడియన్ రష్ అంటారు. ఈ ఫిషెస్ అన్ని కూల్ వాటర్ ని వెతుక్కుంటూ కేరళ కోస్టల్ కి వచ్చేసాయి. ఇదేం ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు వచ్చాయి. ఆస్ట్రేలియాలో చాలా వేల్స్ ఒడ్డుకొచ్చేసాయి కదా, వాటినే ఫాల్స్ కిల్లర్ వేల్స్ అంటారు. వేల్స్ అన్ని ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ కి వెళ్తున్నప్పుడు వాళ్ళ గ్రూప్ లోనే ఒక లీడర్ ని చూస్ చేసుకుంటాయి.
అదే లీడర్ మ్యాగ్నెటిక్ ఇంబ్యాలెన్స్ వల్లనో ఇంజూరీస్ వల్లనో రూట్ మర్చిపోతే వేల్స్ అన్ని ఇలా ఒడ్డుకొచ్చేస్తాయి. మొన్న తస్మానియాలో more than two hundred whales ఒడ్డుకొచ్చేసాయి. అక్కడి గవర్నమెంట్ వాటిని రిటర్న్ ఓషన్ లోకి పంపడానికి ఎంత ట్రై చేసినా అవి సిగ్గా ఉండడం వల్ల ఓషన్ కరెంట్స్ కి అవి రివర్స్ వచ్చేసాయి. ఇదేం ఫస్ట్ టైం కాదు, హిస్టరీలో చాలాసార్లు జరిగింది. అజేన్సీలో వాటర్ వేవ్స్ ఇలా స్క్వేర్ షేప్ లో కనిపించాయి కదా, అవి ఎప్పుడు ఇలా వస్తాయంటే టూ వేవ్స్ రెండు డిఫరెంట్ యాంగిల్స్ లో ట్రావెల్ చేస్తూ ఒక రైట్ యాంగిల్ లో కొలైడ్ అయినప్పుడు ఇలా వాటర్ వేవ్స్ స్క్వేర్ షేప్ లో కనిపిస్తాయి. స్పెయిన్ లో ఏదైతే యాంగ్లర్ ఫిష్ కనిపించిందో అది అంతకుముందు కూడా కనిపించింది, కానీ డెత్ కండిషన్ లో. స్పెయిన్ లో కనిపించిన యాంగ్లర్ ఫిష్ చాలా ఇంజూర్ అయింది, అందుకే అది పైకి వచ్చేసింది. పైకి వచ్చిన కొద్దిసేపటికే అది చనిపోయింది. అండ్ మెక్సికన్ వాటర్ లో మనకి కనిపించిన ఫిష్ పేరే డోమ్స్ డే ఫిష్. అది కోస్టల్ ఏరియాకి ఎందుకు వచ్చిందంటే ఎప్పుడైతే ఓషన్ లో సెస్మిక్ యాక్టివిటీస్ అవుతాయో అవి ఆ చేంజెస్ ని తట్టుకోలేవు, బయటికి వచ్చేస్తాయి. ఏదైతే మనం ఓర్ ఫిష్ ని చూసామో అది సివియర్ గా ఇంజూర్ అయింది, అందుకే అది రిటర్న్ ఓషన్ లోకి వెళ్ళలేకపోయింది. సో సముద్రంలో జరిగే అబ్నార్మల్ యాక్టివిటీస్ కి అండ్ ఈ లివేతాన్ గురించి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఫేక్ న్యూస్ ని చూసి భయపడకండి. అండ్ ఈ ఎంటైర్ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ లో చెప్పండి. అండ్ ఎంతవరకు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు నా ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. Thank you so much for that. And నా నుండి ప్రతిరోజు ఇలాంటి అప్డేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియో ఒకటి వస్తుంది. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో.